Hi hello welcome to Vanitha Boutique. మళ్ళీ మన వనితా బొటిక్లో మళ్ళీ లేటెస్ట్ శారీ కలెక్షన్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. అది కూడా మంగళగిరి పట్టు శారీస్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. ఎక్సలెంట్ కాంబినేషన్స్ వచ్చాయండి. ఎక్సలెంట్ శారీస్ అయితే మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉంది. అది కూడా మనకి summer season and marriage collection అయితే మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కొక్కటి వన్ బై వన్ చూసేద్దామా. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి సిల్వర్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. Dark grey colour and blouse piece అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. శారీకి అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చేసారు. చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకైతే కంప్యూటర్ కంప్యూటరైజ్డ్ బ్లౌజ్ పీస్ అండి. జరీతోటి అయితే మనకైతే గోల్డ్ కలర్ జరీతోటి అయితే శారీ అంతా ప్లెయిన్గా వచ్చి బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ హైలైట్ చేశారండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ మీద మనకైతే బ్లౌజ్ అయితే లైట్ గ్రీన్ కలర్ మీద ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, త్రీ డీ వర్క్ లాగా అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. శారీలో వచ్చినట్టు చిన్న గోల్డ్ కలర్ జరీ అయితే ఇచ్చారు. శారీ అయితే ఫుల్ ప్లెయిన్ ఇచ్చేసి బ్లౌజ్ పీస్ని అయితే హైలైట్ చేశారండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అండ్ శారీలోనైతే పళ్ళు దగ్గర అయితే మనకైతే చిన్న చిన్న కుర్చీలు లాగా అయితే ఇచ్చారండి. మన వనితా బొటిక్లో ఓన్లీ శారీస్ అనే కాదండి, ఉమెన్కి కావాల్సిన ప్రతి ఐటెం కూడా శారీస్, లెహంగాస్, చుడిదార్స్, డ్రెస్ మెటీరియల్స్ లేని వస్తువు అంటూ ఏముండదండి. ఉమెన్కి కావాల్సిన ప్రతి ఐటెం కూడా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది కూడా సూపర్ కలెక్షన్ అండి. సూపర్ కలెక్షన్ అంటే మరి ఇంకా ఫ్యాబ్రిక్ అండి, ఆ కలర్ కాంబినేషన్స్ అండి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. బ్లౌజ్ పీస్ చూసారు కదండి, త్రీ డీ వర్క్లోనైతే మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉంది. త్రీ డీ అసలు ఆ ప్రింట్ చూస్తుంటేనే వావ్ అనిపిస్తుందండి. అది ఇంకా స్టిచ్ చేసుకుంటే ఇంకెంత బాగుంటుందో. అండ్ చెప్పడం మర్చిపోయాను, మన దగ్గర అయితే స్టిచ్చింగ్ కూడా అవైలబిలిటీ ఉందండి. అది కూడా రీజనబుల్ ప్రైస్లోనైతే అవైలబిలిటీ ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఉమెన్కి కూడా వన్ స్టెప్ సొల్యూషన్ లాగా ఫ్యాబ్రిక్స్ ఇక్కడే దొరుకుతాయి. అండ్ స్టిచ్చింగ్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. అండ్ స్క్రాచ్ కూడా మన దగ్గర అయితే ఉంటుందండి. అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉంది. ఒక్కసారి వనిత బొటిక్ని అయితే నేరుగా వచ్చి విజిట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. డార్క్ గ్రీన్ కలర్ మీద సిల్వర్ కలర్ జరీతోటి అయితే ఆ షైనింగ్ చూస్తుంటే వావ్ అనిపిస్తుంది. శారీ షైనింగ్ చూసారు కదా, శారీ అయితే ప్లెయిన్ వచ్చింది కానీ దానికి వచ్చేసి బ్లౌజ్ అయితే హైలైట్ చేశారండి. బ్లౌజ్ అయితే త్రీ డీ ప్రింట్లోని ఫ్లవర్ డిజైన్ తోటి అయితే చిన్న జరీతోటి సూపర్ అంటే సూపర్ ఉందండి. స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అఫీషియల్ లుక్ అయితే వస్తుందండి. అది కూడా రీజనబుల్ ప్రైస్లో ఉందంటే మరి ఇంకెందుకు ఆలస్యం అండి. ప్రతి ఒక్కరు కూడా మన వనితా బొటిక్ని అయితే నేరుగా వచ్చి విజిట్ చేయండి. మన వనితా బొటిక్ వచ్చేసి Srikakulam పురుషోత్తమ నగర్ కాలనీ సెకండ్ లైన్లో ఉందండి. ఇక్కడ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీ ఉంది. చూస్తున్నారు కదా, pink and black colour combination అండి. వావ్ అంటే వావ్ అనేటట్టు ఉన్నది బ్లౌజ్ అయితే. బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఇదైతే మనకైతే ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. సిల్వర్ కలర్ జెరీ అయితే మనకైతే కనీ కనిపించినట్టుగా మనకైతే శారీ అయితే సూపర్ షైనీ లుక్ అయితే వచ్చింది. శారీ మీద బ్లౌజ్ అయితే చూస్తున్నారు కదా, త్రీ డీ ప్రింట్లోనే త్రీ డీ ఫ్లవర్స్ తోటి అయితే మనకైతే హైలైట్ చేశారు. ఇందులోని ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మరి ఇంకెక్కడ దొరకని విధంగా మన దగ్గర అయితే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా అవైలబిలిటీ ఉంటుంది. అది కూడా రీజనబుల్ ప్రైస్లోనైతే అవైలబిలిటీ ఉందండి. ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్లోనైతే వచ్చేసింది బ్లౌజు. శారీ అంతా కూడా శారీ మీద బ్లౌజ్ వచ్చేసి మనకి black colour and red colour కాంబినేషన్లో అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చి మనకి పర్చేస్ చేయలేని వాళ్ళకి కూడా ఆన్లైన్ ఫెసిలిటీ అయితే అవైలబిలిటీ ఉందండి. నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను అండ్ మన స్క్రీన్ మీద కూడా నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన వాళ్ళకి కూడా మన దగ్గర అయితే వీడియో కాల్ ఫెసిలిటీ అయితే అవైలబిలిటీ ఉంది. అది కూడా రీజనబుల్ ప్రైస్లోనే అయితే అవైలబిలిటీ ఉందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు ఏ ఏది కావాలనుకున్నా, ఇందులో ఏ ఫ్యాబ్రిక్ కావాలనుకున్నా కూడా మీరైతే అది చూసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇదైతే గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్ వేసుకోవడమే ప్రతి ఒక్కరికి కూడా గోల్డ్ కలర్ అయితే చాలా చక్కగా అమురుతుంది. చూస్తున్నారు, గోల్డ్ కలర్ మీద బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. అది కూడా రీజనబుల్ ప్రైస్లోనే మరి ఇంకెక్కడ దొరకని విధంగా మన Srikakulam లోని వన్ స్టెప్ సొల్యూషన్ సొల్యూషన్ అండి. ఉమెన్కి కావాల్సిన ప్రతి ఐటమ్ మన దగ్గర ఉంటుంది అండ్ స్టిచ్చింగ్ కూడా మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి బేబీ పింక్ బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ మీద మనకైతే గోల్డ్ కలర్ కాంబినేషన్లో బిస్కెట్ కలర్ కాంబినేషన్లోనైతే ఫ్లవర్ డిజైన్ తోటి అయితే బ్లౌజ్ చూస్తుంటేనే మీకు వావ్ అనిపిస్తుంది కదా. కలర్ కాంబినేషన్స్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి, ఒక దానికి మించి ఒకటి ఉన్నాయండి. నేను చెప్పడం కాదు, మీరు వచ్చి చూసుకుంటే కనుక వావ్ అనే కలెక్షన్ అయితే మన దగ్గర అయితే ఇప్పుడైతే అవైలబిలిటీ ఉందండి. మన ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు చూపించుంటాను. శారీస్ ఏంటి, లెహంగాస్ ఏంటి, అన్నీ కూడా మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉంది. చూస్తున్నారు కదా, ఇది కూడా మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉంది. ఇది వచ్చేసి మనకి కంప్యూటరైజ్డ్ వర్క్ అండి. కంప్యూటరైజ్డ్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ మంగళగిరి శారీ అండి. మంగళగిరి శారీలోని మనకైతే శారీ మొత్తం కూడా కట్ వర్క్ లాగా మనకైతే ఎల్లో కలర్ జరీతో అయితే చూస్తున్నారు కదా, సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అనేది. శారీ పళ్ళు వచ్చేసి మనకి ఎల్లో కలర్ అయితే వచ్చింది. అదే విధంగా అదే కాంట్రాస్ట్ బ్లౌజ్లో కూడా మనకైతే కంప్యూటరైజ్డ్ వర్క్ అయితే చేశారండి. మన దగ్గర మగ్గం వర్క్ అండ్ కంప్యూటరైజ్డ్ వర్క్స్ కూడా మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉంది. మీ వెడ్డింగ్ కలెక్షన్కి సంబంధించి, రిసెప్షన్కి సంబంధించి ఎలాంటి వర్క్స్ అయినా మన దగ్గర అయితే రీజనబుల్ ప్రైస్లోనే చేస్తారు. శారీస్ ఏంటి, ఆ స్టిచ్చింగ్ కూడా మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్క ఉమెన్ కూడా మన వనిత బొటిక్ని అయితే నేరుగా వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు కూడా బాధపడకండి. ఆన్లైన్లో కూడా మీకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీ ఉంది. అది కూడా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేస్తున్నాయి అంటే మరి ఇంకెందుకు ఆలస్యం. చూస్తున్నారు కదా, శారీ అయితే శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది కదా. చూస్తున్నారు కదా, దాని మీద వర్క్ కూడా మీకు ఫినిషింగ్ అయితే సూపర్ ఉందండి. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్లోని గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే ఈ శారీ అయితే వచ్చేసింది. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ అయితే. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ అండి. లైట్ ఆరెంజ్ కలర్లోనైతే మనకైతే బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా లైట్ ఆరెంజ్ కలర్లో అయితే కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ అయితే మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉంది. లైట్ జరీతోటి అయితే మనకైతే శారీ అంతా వస్తుంది. ఈ మ్యారేజ్ మ్యారేజ్ సీజన్లో పెళ్లి కూతుర్లే కాదండి, పెళ్లికి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా అందంగా కనిపించడానికి ఇలాంటి ఒక బొటిక్ అయితే ఉండాలండి. అది కూడా మన Srikakulam లో మనకి దగ్గరగా మనకి అందుబాటులో ఉండే ధరల్లోనైతే మనకి రీజనబుల్ ప్రైస్లోనైతే మన వనిత బొటిక్ అయితే ఉందండి. డెఫినెట్గా ప్రతి ఉమెన్ కూడా విజిట్ చేయాల్సిందేనండి. చూసాం కదా, ఇది వచ్చేసి మనకి డార్క్ నాచ్ గ్రీన్ అంటారు కదా, నాచ్ గ్రీన్లోనైతే మనకైతే బిస్కెట్ కలర్ కాంబినేషన్ అయితే శారీ అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఎక్కడా లేని విధమైతే కలెక్షన్ అయితే మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్యూర్తి కాంట్రాస్ట్గా మనకి బార్డర్లో ఎలాగైతే డిజైన్ అయితే వచ్చిందో ఫ్లవర్ డిజైన్, అదే అలా విధంగానే మనకైతే బ్లౌజ్ కూడా డిజైన్ చేశారు. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అని చెప్పుకోవాలండి. ఇది కూడా చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి light violet colour and green colour కాంబినేషన్లో అయితే వచ్చిందండి. మనకి పళ్ళు పళ్ళులోని గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ పీస్ కూడా మనకైతే గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. సూపర్ కలెక్షన్ అండి. ఏ ఏజ్ వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా చాలా అంటే చాలా నీట్గా మనకి పర్ఫెక్ట్గా సూట సూటబుల్ అయ్యే డిజైన్స్ అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఎవరికైనా సూటబుల్ అయ్యే విధంగా అయితే ఉంటాయి. అండ్ మీకు నచ్చే విధంగా మీకు స్క్రాచ్తోనైనా ఏమి శారీస్తోనైనా ఏ డ్రెస్ మెటీరియల్ అయినా మనకి మీకు నచ్చే విధంగా మెజర్మెంట్స్కి మీకు తగ్గ మెజర్మెంట్స్ తోటి అయితే మన దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. మీకు స్టిచ్చింగ్ వీడియోస్ కావాలనుకున్నా నేనైతే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అక్కడ కూడా మన స్టిచ్చింగ్ వీడియోస్లోని చాలా అంటే పిల్లలతో సహా ప్రతి ఒక్కరికి కూడా మన దగ్గర స్టిచ్చింగ్ అయితే అవైలబిలిటీ ఉంది. మగ్గం వర్క్స్, కంప్యూటరైజ్డ్ వర్క్స్ లేనిదంటూ ఏం లేదండి మన వనిత బొటిక్లో. ఒక్కసారి వచ్చి నేరుగా వచ్చి విజిట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇది blue colour and biscuit colour కాంబినేషన్లో అయితే వచ్చేసింది. ఇందులోనే ఇప్పుడు ఒక నాలుగైదు కలర్ కాంబినేషన్స్ అయితే చూపించాను కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చే ఫ్యాబ్రిక్ ఏదైనా ఉండుంటే, మీకు నచ్చే శారీ ఏదైనా ఉండుంటే ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. స్క్రీన్ మీద ఆల్రెడీ నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్ కాల్ చేస్తే డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్స్ అవుతారండి. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది కదా. రీజనబుల్ ప్రైస్లోనైతే మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉందండి. చూసాను కదా, చాలా అంటే చాలా బాగుంది. మన వనిత బొటిక్ వచ్చేసి Srikakulam పురుషోత్తమ నగర్ కాలనీ సెకండ్ లైన్లో ఉందండి. ఈ ప్రీవియస్ వీడియోస్లో కూడా మీరు చూసుంటారు మన దగ్గర ఉన్న డిజైన్స్ ఏంటి, ఆ కలర్ కాంబినేషన్స్ ఏంటి అన్నీ కూడా మన దగ్గర అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. చూస్తున్నారు, చాలా అంటే చాలా బాగుందండి. Dark maroon colour and cream colour combination ఈ శారీ వచ్చింది. వావ్ అనే కలర్ కాంబినేషన్ అండి. ఏ ఫెస్టివ్కైనా ఏ మ్యారేజ్ రిసెప్షన్కైనా చాలా అంటే చాలా బాగుంటుంది. పెళ్లి కూతురు సహా ప్రతి ఒక్కరికి కూడా నచ్చే విధంగా అయితే మన దగ్గర అయితే అవైలబిలిటీ ఉంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎలా మీకు స్టిచ్ చేయించుకుంటే బాగుంటుందో కూడా వాళ్ళే మీకు సలహా కూడా ఇస్తారండి. మనకి అది కూడా రీజనబుల్ ప్రైస్లోనే మన దగ్గర అయితే డిజైన్స్ డిజైన్ చేస్తారు. చూసారు కదా, ప్రతి ఒక్కరు కూడా మన వనిత బొటిక్ని అయితే ఒకసారి నేరుగా వచ్చి విజిట్ చేయండి. ప్రతి ఒక్క ఉమెన్ కూడా డెఫినెట్గా సాటిస్ఫై అవుతారు. వన్ స్టెప్ సొల్యూషన్ మన దగ్గర అన్నీ అన్నీ కూడా ఉంటాయండి. చింతపేక కలర్లోని ఇదైతే గోల్డ్ కలర్ జరీతో అయితే వచ్చిందండి. సూపర్ కలెక్షన్ అండి. ప్యూర్ మంగళగిరి శారీ అండి. ప్యూర్ మంగళగిరిలోని మన దగ్గర ఇంత తక్కువ రేట్లలో దొరకాలంటే మన Srikakulam లో ఓన్లీ వన్.